నమస్తే అండి, welcome to my channel. ఇవాళ మీకు నేను డాబా స్టైల్లో పనీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పనీర్ కర్రీ కావాల్సినవి ఆనియన్స్, టమాటాలు. ఇవి కొంచెం నాకు కూర ఎక్కువ క్వాంటిటీలో కావాలి కాబట్టి నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మరీ అంత చిన్న పీసెస్ లాగా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు, మీడియం పీసెస్ కిందే కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎలాగో మళ్ళీ మిక్సీ పడతాం కాబట్టి ఇట్లా మీడియంగా టమాటా కూడా ఇలాగే మీడియంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కన తీసి పెట్టుకుంటే వంట చేయడం ఫాస్ట్గా అయిపోతుంది. పనీర్ కర్రీ అంటాం కానీ చేయడం చాలా ఈజీ అండి. పాలు ఉంటే పన్నీర్ని నేను ఇంట్లో కూడా తయారు చేసుకుంటాను ఎక్కువ పాలు ఉన్నప్పుడు. ఇవి మాత్రం బయట నుంచి తీసుకొచ్చినవి, ఆల్రెడీ ఇట్లా క్యూబ్స్ లాగా కట్టింగ్ అయ్యే ఉన్నాయి ఇవి. ఇప్పుడు ముందుగా బాండి పెట్టుకొని నూనె లేదా నెయ్యి లేదా బటరు మూడిట్లో ఏదైనా వాడతారు. నేనైతే ప్రస్తుతానికి నూనె వేస్తున్నాను. ఇప్పుడు ఈ నూనెలో ఇది మరీ హీట్ అయిన తర్వాత పన్నీర్ వేయకూడదు, అలాగని పన్నీర్ని ఎక్కువ ఫ్రై చేయకూడదు. మీడియం హీటింగ్లో పెట్టుకొని పన్నీర్ని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మాత్రమే ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేసామంటే రబ్బర్ లాగా గట్టిగా సాగుతాయి, తినేటప్పుడు అంత టేస్ట్ అనిపించవు. ఇట్లా అన్నీ వేసేసి వాష్ చేసి పెట్టుకోవాలండి ముందు ఈ పన్నీర్ని మనం తెచ్చుకున్న తర్వాత. పాలు ఉంటే హోమ్ మేడ్గా కూడా నేను అప్పుడప్పుడు చేస్తుంటాను. ఈసారి ఎప్పుడైనా అది ఎలా చేయాలనేది మీకు షేర్ చేస్తాను. ఇవాళ రెసిపీ ఏంటంటే paneer curry with jeera rice. Jeera rice ఏమీ షేర్ చేయట్లేదు, ఓన్లీ పనీర్ కర్రీ మాత్రమే చూపించాలనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి, జీరా రైస్ కూడా చూడాలి అని అనుకుంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పెడతాను అది కూడా వీడియో. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా చెప్పినట్టుగా ఆనియన్లు, టమాటా మిక్సీలో వేసి ప్యూరీ చేసుకోవాలి దీన్ని. ఇందులో నేను కాజు కూడా వేసాను, క్లిప్పింగ్ మిస్ అయింది. ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. మనకి స్పైసెస్ ఉంటాయి కదా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యూరీ ఉంది కదా, ఈ ఆయిల్లో వేసేయాలి. వేసేటప్పుడు జాగ్రత్త, పైన చిందుతుందేమో. ఇది కొంచెం అంతా కలిపెట్టేసి ఇప్పుడు ఇది కలర్ మారే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని ఫ్రై చేయాలి. ఇట్లాగే పాలక్ పన్నీర్ కూడా చేస్తానండి నేను అప్పుడప్పుడు. ఇప్పుడు ఇందులో పసుపు, కారము, కలరు రెండు మంచిగా ఉన్నాయండి. ఈ కారము ఇది హోమ్ మేడ్దే, నేను ఇంట్లో పట్టించింది. మన టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇది చిన్న స్పూన్ కాబట్టి నేను 2-3 సార్లు వేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అట్లాగే కొంచెం జీలకర్ర, తిరగమాతలో వేయలేదండి జీలకర్ర, విడిగా వేస్తున్నా. ఇది పెరుగు, ఇది ఫ్రెష్గా ఉండే పెరుగు, కాసిన జీడిపప్పులు ఫ్రై చేసి కూడా వేసుకుంటారు, నేను పచ్చివి వేసేసాను. ఇప్పుడు మొత్తం బాగా అంతా మిక్స్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని కూరని కలిపెడుతూ ఉండాలి. టేస్ట్ అయితే మొత్తం రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి. ఇది ప్రోటీన్ కదా పన్నీర్ అనేది, వీక్లీ వన్స్ తీసుకోవడం మంచిదే. ఇది కరివేపాకు ఒక రెమ్మ మాత్రమే వేయాలి, ఎక్కువ వేస్తే ఫ్లేవర్ అంతా ఎక్కువైపోతుంది. నేను ఇందాక వేసింది జీరా పౌడరు, ఇది గరం మసాలా. ఇవి వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకొని కలర్ ఇప్పుడే బాగా వస్తుంది చూసారా. ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. అలా కలబెట్టకుండా ఉంటే మాత్రం అడుగంటేస్తుంది. ఈ వాడే ప్యాన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను మీకు నేను వాడే ప్యాన్ల గురించి. ఇదిగోండి ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీరు. ఇప్పుడు ఈ పన్నీర్ అంతటిని ఆ గ్రేవీలో వేసేద్దాం. ఇది కసూరి మేతి, క్రష్డ్ కసూరి మేతి ఇది. ఈ పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసి బాగా కలవనివ్వాలి. ఇప్పుడు కొంచెంగా కసూరి మేతి వేస్తున్నా. అదిగోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి. ఇది ఫ్రెష్ క్రీమ్. ఇది ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఎలా చేయాలంటే, మనకి పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్నైనా మిక్సీలో వేసి వేయచ్చు, లేదా ఫోర్క్ తోటి బాగా బ్లెండ్ చేసి ఇలా అంతా వేసి కలిపేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇప్పుడు పాల మీద మీగడే వేసాను. అలా అంతా కలవనిస్తే అయిపోతుంది కూర రెడీ. ఇలా బగారా రైస్, బిర్యానీ, జీరా రైస్ వీటిల్లో వేటిల్లోనైనా ఇది సర్వ్ చేసుకోవచ్చు. మనం నాన్ వెజ్ తినని రోజులు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసి ఆపేయడమే. Thanks for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి.